ఉమ్మడి విశాఖ జిల్లాలో ysrcp పరిస్థితి అతుకుల బొంతగా మారిపోతుంది. ఆ పార్టీ అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నట్టుగా స్పష్టమవుతుంది. ముఖ్యంగా ఆ పార్టీ ఇన్ఛార్జీలు కూడా లేనటువంటి నియోజకవర్గాల సంఖ్య చాలా ఎక్కువగా కనిపిస్తుంది. పార్టీ అధినేత చాలా కార్యక్రమాలకు పిలిపిస్తున్నారు, కానీ అవేమీ జరుగుతున్నటువంటి దాఖలాలు అయితే లేవు. ఇప్పటికే అనేక నియోజకవర్గాల్లో నాయకులు ఎవరు అన్న విషయం మీద గందరగోళమే కనిపిస్తుంది. దీంతో ఆ పార్టీ అత్యంత తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్న జిల్లాల్లో ఉమ్మడి విశాఖ జిల్లా ఒకటిగా కనిపిస్తుంది. వాస్తవానికి ఆరంభం నుంచి వైఎస్ఆర్సీపీకి ఉమ్మడి విశాఖ జిల్లా కొరకరాని కొయ్యగానే ఉంది. 2014 ఎన్నికల్లో కూడా ఆ పార్టీ విశాఖ జిల్లాలో అత్యంత ఘోర పరాభవాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. 2019లో సానుకూల ఫలితాలు సాధించినప్పటికీ 2024లో మరోసారి బోల్తా పడింది. ఇప్పుడు వచ్చే ఎన్నికల కోసం సిద్ధమవుతున్నటువంటి తరుణంలో మరోసారి ఆ పార్టీకి అనేక రకాల ఆటంకాలు కనిపిస్తున్నాయి. జిల్లాలో ఉన్నటువంటి అనేక నియోజకవర్గాల్లో ఇప్పటికీ నాయకులు ఎవరు అన్న దాని మీద ఒక స్పష్టత అయితే లేదు. ఉదాహరణకి పాయకరావుపేట అసెంబ్లీ నియోజకవర్గం ప్రస్తుతం రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అక్కడి నుంచి 2024 అసెంబ్లీ ఎన్నికల్లో శ్రీకాకుళం జిల్లా నుంచి ట్రాన్స్ఫర్ అయినటువంటి కంబాల జోగులు ysrcp తరఫున బరిలో దిగారు. ఓటమి తర్వాత ఆయన నియోజకవర్గంలో పెద్దగా కనిపించట్లేదు. వచ్చే ఎన్నికల్లో మళ్ళీ ఆయన రాజాంలో బరిలో దిగాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. దాంతో పాయకరావుపేటలో వైఎస్ఆర్సీపీకి నాయకుడే కనిపించినటువంటి పరిస్థితి ఉంది. ఇక అనకాపల్లి జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా దాదాపు అదే పరిస్థితి. అక్కడ మలసాని భరత్ అనేటువంటి ఒక ఎన్ఆర్ఐ యువకుడిని బరిలోకి దింపారు. తూర్పు కాపు కుల సమీకరణాలు తమ కలిసి వస్తాయని ysrcp అంచనా వేసింది. కానీ janasena అభ్యర్థి కొణతాల రామకృష్ణ చేతిలో భరత్ ఘోర పరాభవాన్ని చవిచూశారు. ఇప్పుడు అనకాపల్లి నుంచి భరత్ దాదాపుగా ఖాళీ చేసేశారు. తాను రాజకీయంగా క్రియాశీలకంగా ఉండబోనని వెల్లడించేశారు. దాంతో ఇప్పుడు అనకాపల్లిలో వైఎస్ఆర్సీపీకి దిక్కెవరన్నది అస్పష్టతే. ఇక ఆ తర్వాత మిగిలినటువంటి అసెంబ్లీ నియోజకవర్గం భీమిలి వరకు వచ్చినప్పటికి కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది. భీమిలిలో అవంతి శ్రీనివాస్ వరుసగా రెండు ఎన్నికల్లో ysrcp తరపున పోటీ చేశారు. 2019లో గెలిచి రాష్ట్ర మంత్రివర్గంలో కొంతకాలం పాటు పనిచేసి 2024 అసెంబ్లీ ఎన్నికల్లో రెండోసారి బరిలో దిగి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత ఆయన పార్టీకి రాజీనామా చేశారు. దాంతో భీమిలి అసెంబ్లీ నియోజకవర్గానికి ప్రస్తుతం ఇన్ఛార్జ్ కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఇక మిగిలిన అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా విశాఖ సిటీలో ఉన్నటువంటి విశాఖ వెస్ట్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఆడారి ఆనంద్ 2024 అసెంబ్లీ ఎన్నికల బరిలో దిగితే ఆయన తర్వాత పార్టీకి రాజీనామా చేసి బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. దాంతో విశాఖ వెస్ట్ అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ysrcp ఒంటరిగా మారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి అనేక అసెంబ్లీ నియోజకవర్గాల పరిస్థితుల్లో ఆ పార్టీకి తీవ్రమైనటువంటి సమస్యలు కనిపిస్తున్నాయి. గాజువాకలో గుడివాడ అమర్నాథ్ని కొనసాగిస్తారా? పెందుర్తిలో మళ్ళీ అదీప్ రాజుకి అదే స్థానం ఉంటుందా? ఇలాంటి అనేక అనేక సందేహాలు, అనుమానాలు కొనసాగుతున్నటువంటి తరుణంలో విశాఖ జిల్లాలో ysrcp పరిస్థితి పూర్తి అస్తవ్యస్తంగా ఉందన్నటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇది ఎప్పటికీ ఆ పార్టీ సరిచేసుకుంటుంది, ఎప్పటికీ తిరిగి మళ్ళీ పార్టీని గాడిలో పెట్టగలుగుతారు అనేవి అనేక రకాల ప్రశ్నలుగా ఉన్నాయి. దాంతో ysrcp మాత్రం విశాఖ జిల్లాలో అనేక రకాల అవస్థల మధ్య కొనసాగుతున్నట్టుగా, కేవలం ఏజెన్సీలో ఉన్నటువంటి రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో బలమైనటువంటి ఎదురుగాల్లో కూడా గెలిచినటువంటి నియోజకవర్గాలు మినహా మిగిలినటువంటి అన్ని నియోజకవర్గాల్లోనూ అదే రీతిలో ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.